హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Subbu vlogs. నేను వన్ వీక్ నుంచి షార్ట్ వీడియోస్ అన్నీ పెడుతున్నాను, కానీ నేను కనిపించట్లేదు కదా. కనిపించే టైం వచ్చేసిందండి, అందుకే నేను కనిపిస్తున్నాను. ఫస్ట్ నేను ఎందుకు షార్ట్ వీడియోస్ పెట్టానంటే, అసలు నేను మీకు గుర్తున్నానా లేదా అని చెప్పేసి ఫస్ట్ నేను షార్ట్ వీడియోస్ పెట్టానండి. తర్వాత వన్ వీకు సెర్చ్ చేశాను, వ్యూస్ అనేవి బాగానే వస్తున్నాయి. అయితే నేను భలే గుర్తున్నాను, అయితే బాగానే గుర్తున్నాను అని చెప్పేసి అనిపించింది నాకు. ఏం చెప్తానండి బాబు నాకు కష్టాలన్నీని. నేను ట్వంటీ ట్వంటీలో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాను కానీ అప్పుడు ఒక వన్ ఇయర్ చాలా బాగా కష్టపడ్డాను. లాంగ్ వీడియోస్ కూడా చాలా ఎక్కువ పెట్టాను, హండ్రెడ్ పైన కూడా పెట్టాను అనమాట. ప్రతిరోజు కూడా ఒక్క లాంగ్ వీడియో అని పెట్టేదాన్ని. వన్ ఇయర్ అలా కష్టపడ్డాను. అప్పుడు కష్టపడినప్పుడు కూడా వన్ ఇయర్ కూడా చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినాయి. కానీ ఒప్పుకున్న పెళ్ళికి వాయించే బాజాలు వాయించక తప్పదు కదండి. అందుకని ఇంకా వన్ ఇయర్ ఫుల్ కష్టపడ్డాను. కానీ ఎక్కడ కొంచెం రిజల్ట్ కూడా రాలేదు. ఇంకేం చేశానంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి కొంచెం కొంచెం పెడతానే ఉన్నాను. మధ్యలో మీకు నేను మళ్ళీ వీడియోస్ పెడతానని చెప్పేసి మీకు ప్రామిస్ చేస్తున్నాను, మళ్ళీ పెట్టలేదు. అలా అలా అలాగ అయిపోయిందనమాట. తర్వాత నెక్స్ట్ అసలు నేను మధ్య మధ్యలో షార్ట్ వీడియోస్ ఎందుకు పెట్టానంటే, నా ఛానల్ ఎక్కడ చచ్చిపోతుందేమోనని చెప్పేసి షార్ట్ వీడియోస్ పెడుతూనే వచ్చానన్నమాట. అట్లా ఇప్పుడంటే షార్ట్ వీడియోస్ పెడితే గ్రోత్ వచ్చేసి అట్లా పిక్ అయిపోతుంది, కానీ ఒక త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి అట్లా పిక్ అయిపోతుంది. కానీ అప్పుడంటే అట్లా లేదు కదండి. Five years back short videos long వీడియోస్లోనే కష్టపడాలి. అట్లాగా ఏం చెప్తాను, ఈ ఫైవ్ ఇయర్స్లో చాలా మంచి జరిగింది, చాలా చెడు జరిగింది. అట్లాగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది అనమాట ఫైవ్ ఇయర్స్. ఈ మధ్యలో ఏం చేశానంటే ఫైవ్ ఇయర్స్లో జాబు చేశాను అండి. ఆ జాబ్ ఏంటంటే ఆన్లైన్ జాబ్. ఈ జాబ్ వల్ల నాకు తలకి తలనొప్పి వచ్చింది, కళ్ళకి కళ్ళజోడు రెండు వచ్చినాయి అనమాట. ఈ లాగ్ వచ్చి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే పూజ అంతా స్టార్ట్ చేశాను. పిల్లలు స్కూల్ పంపించిన తర్వాత నేను స్నానం చేసి పూజ దగ్గర అన్నీ సర్దుకుని వంట చేస్తూ ఇంకా పూజ చేస్తూ ఉన్నాను అనమాట. ఏదేమైనా కానీ ఏం సాధించాలి, ఏం చెయ్యాలన్నా కానీ ముందు హెల్త్ బాగుంటే ఎంత కష్టమైనా చేయొచ్చండి. హెల్త్ అనేది మధ్యలోనే బాడీకి అంతా స్ట్రగుల్ ఇస్తుంటే అసలు కాలు ఇలా తీసి అలాగ అడుగు వేయలేమండి. అది నేను అనుభవించాను, అందుకనే చెప్తున్నా. నాకేమో మనసులోనేమో మార్నింగ్ లేసాక ఇలా ఈ రోజన్నా పెడదాం, ఈ రోజన్నా పెడదాం, ఈ రోజన్నా చేద్దామని చెప్పేసి అనిపించేది. కానీ బాడీ అనేది సహకరించేది కాదనమాట.
ఎందుకంటే ఛానల్ అనేది ఇంకా పోతుంది, ఇంత ఇయర్ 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 అంతా ఫుల్ కష్టపడి చేసి పెట్టింది అంతా స్పాయిల్ అయిపోతుంది అని చెప్పేసి నాకు భయం వేసేసి ఇంకా కొంచెం కొంచెం కొంచెంగా అన్నీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను మొదలు పెడుతున్నానంటే, నేను ఫుల్గా ఇప్పుడు కూడా ప్రామిస్ ఇవ్వనండి. పోయినసార్లు ఇచ్చినట్టు ఇందాక చెప్పాను కదా, ఇస్తుంటే ప్రామిస్ ఇస్తుంటే నేను పెట్టట్లేదండి. అందుకని నేను ప్రామిస్ అనేది ఇద్దామని అనుకుంటలేదు, ఇంక ప్రామిస్ అనేది ఇవ్వను అనమాట. ఇంకా నాకు సాధ్యమైనంత వరకు వీడియోస్ అలా పెట్టుకుంటూ వెళ్తాను. ఏంటో నాకు డబ్బులు వచ్చేస్తాయి, నేను ఏదన్నా ఇది చేసేస్తానని కాదండి, నా మనసుకు సాటిస్ఫాక్షన్ గురించి అనమాట. నేనంటూ ఏదన్నా చెయ్యాలి అన్న దాని గురించి నేను ఇలా వీడియోస్ పెట్టుకుంటూ వస్తున్నాను. అంతేగాని నాకు డబ్బులు వచ్చేయాలి అన్న డబ్బులు వచ్చేయాలి అనుకుంటే ఈ పాటికి ఎప్పుడో నేను చేసేదాన్ని అండి. నాకు డబ్బులు రావాలని కాదు, ఊరికనే జస్ట్ నేను నా యొక్క సెల్ఫ్ బాగా చేసుకుంటానికే నేను ఇట్లాగా నాకు నేను మోటివేషన్ ఇచ్చుకుంటానికి ఇట్లా నేను వీడియోస్ పెడుతున్నాను అనమాట. అంటే కొన్ని యూజ్ఫుల్ వీడియోస్ ఉంటాయి, లాంగ్ వీడియోస్ ఉంటాయి, లాగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీరు చూస్తూ ఎంజాయ్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయండి, ఒకసారి చూడండి. ప్రీవియస్ వీడియోస్ కూడా సెర్చ్లోకి వెళ్ళండి, Subbu vlogs అని చెప్పి కొడితే వస్తాయండి వీడియోస్, చూడండి అవి కూడా. చూసిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఓకేనండి. నేను ఎక్కువ కామెంటరీ చెప్పేటప్పుడు నా దాంట్లో ఎక్కువ అండి అండి వస్తుందండి. మీరు ఎక్కువ సార్లు అండి అండి అంటున్నారని చెప్పేసి మీరు అనుకోకండి. నాకు అది ఒక ఊత పదం అనమాట, నాకు అండి అనే పదము అలా వచ్చేస్తూ ఉంటుంది ఫ్లోలో. ఒకసారి వస్తుంది, లేకపోతే ఒక్కొక్కసారి పదే సార్లు కూడా వస్తుందండి. మాట మాటకి వస్తానే ఉంటుంది. మీరు వస్తమాట అండి అండి అంటున్నారని చెప్పేసి అనుకోకండి. పూజ అంతా అయిపోయిన తర్వాత వంట చేసేసి పిల్లలకి క్యారేజీ సర్దేసి క్యారేజీ ఇచ్చేసి వచ్చేసానండి. నా బాడీ చేంజ్ వచ్చిందండి, నా లైఫ్ కూడా కొంచెం చేంజ్ అయింది. ఈ ఫైవ్ ఇయర్స్లో చాలా చేంజ్ అయిందన్నమాట. నేను కొన్ని నేర్చుకున్నాను కూడా ఈ ఫైవ్ ఇయర్స్లోని. కొత్త కొత్త థింగ్స్ ఏం జరిగినాయి, నెక్స్ట్ ఏంటంటే కొత్త కొత్త మేము ఏం కొనుక్కున్నాము అన్నీ మొత్తం వీడియోస్లోనే అన్నీ చెప్తానండి. ఫర్దర్ వీడియోస్లో అన్నిటిలోనే కంపల్సరీగా నా ఛానల్ అనేది గ్రోత్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏమీ ఉండదండి ఈరోజు, జస్ట్ నేను కనిపించడానికే జస్ట్ అలాగా కొన్ని చిన్న చిన్నగా పెట్టాను అనమాట. ఫర్దర్ వీడియోస్లో ఇందాక ముందు చెప్పాను కదా, ఫర్దర్ వీడియోస్లో అలాగా కొంచెం కొంచెంగా చేసుకుంటూ నెమ్మదిగా వెళ్తానమాట. ఓకేనండి. పిల్లలకి క్యారేజీ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసానండి. ఇచ్చేసి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కింద మధ్యలో వేరుశనగ అదే పప్పులు ఉంటాయి కదండి, అది పచ్చివి, అవి కొనుక్కుని తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చి ఇంకా సాయంత్రం స్నాక్స్ కింద పెట్టాను అనమాట. ఓకేనండి. నా ఛానల్ కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you so much అండి.